ఫ్రెండ్స్, నిన్న మైదానంలో పంజాబ్ జట్టు ఫైనల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అయితే నిన్న మ్యాచ్ గెలిచిన తర్వాత అంటే ఆఖరిలో ఒక అతిపెద్ద సిక్స్ కొట్టిన శ్రేయస్ అయ్యర్ పంజాబ్ జట్టును గెలిపించి ఫైనల్లోకి అడుగుపెట్టేలా చేశాడు. నిజానికి శ్రేయస్ అయ్యర్ ఇప్పటి వరకు మూడు టీమ్స్లో ఆడాడు. మూడు టీమ్స్ని కూడా ఫైనల్కు చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. అంటే ఇక్కడ శ్రేయస్ అయ్యర్ గొప్పతనం ఏంటనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే నిన్న గెలిచినా కూడా అస్సలంటే అస్సలు శ్రేయస్ అయ్యర్ ఫేస్లో వన్ పర్సెంట్ కూడా సెలబ్రేషన్ మోడ్ లేదు. చాలా దిగులుగా, చాలా బెంగగా, మానసికంగా ఎందుకో కృంగిపోయినట్టు తన ఫేస్ కనిపించింది. అయితే ఆ సమయంలో తన జట్టు వాళ్ళందరూ మార్కస్ స్టోయినిస్తో పాటుగా అక్కడున్న రికీ పాంటింగ్ అందరూ వచ్చి హక్ చేసుకుంటున్నా కూడా తను చాలా ముభావంగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే రోహిత్ శర్మను చూశాడో వెంటనే తన మొహంలో చిరునవ్వు వచ్చింది. ఎందుకనంటే దీని వెనకాల ఒక పెద్ద కారణం. నిజానికి గత ఏడాది Shreyas Iyer B C C I central contract అనేది రద్దు చేయబడింది. ఎందుకనంటే డిసిప్లిన్ యాక్షన్కి సంబంధించి శ్రేయస్ అయ్యర్ తన ఒక సెంట్రల్ కాంట్రాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అయితే రోహిత్ శర్మే బీసీసీఐకి రికమెండ్ చేసి శ్రేయస్ అయ్యర్ మళ్ళీ తన సెంట్రల్ కాంట్రాక్ట్ తిరిగి పుంజుకునే ప్రయత్నం చేశాడు. దాంతో ఒక్కసారిగా శ్రేయస్ అయ్యర్ రోహిత్ శర్మకు ఎంతగానో రుణపడి ఉంటాడనమాట. అయితే రోహిత్ శర్మ నిజానికి చెప్పాలి అంటే చాలా అంటే చాలా అద్భుతంగా తన తర్వాత జనరేషన్ని ఎంకరేజ్ చేయడంలో నెక్స్ట్ లెవెల్లో ఉంటాడు. అయితే ఇక శ్రేయస్ అయ్యర్ రోహిత్తో మాట్లాడి చాలాసేపు తన మనసులో ఉన్న బాధను బయటపెట్టి ఆత్మీయ ఆలింగనం చేసుకున్న తర్వాత మైదానాన్ని వీడాడు. ఇక రోహిత్ కూడా నిన్న కొద్దిగా ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకనంటే ముంబై జట్టు గెలవడం కోసం తన సాయశక్తిలా ప్రయత్నించాడు, కానీ అవ్వకపోయింది. ఎందుకంటే హార్దిక్ పాండ్యా చెత్త నిర్ణయాల వల్ల. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.